మనం చేసే మంచి చెడులకు దేవుడు ఎప్పుడూ తగిన ఫలితాన్ని ఇస్తాడు. అదేంటో ఈ కథలో చూద్దాము. ఒక దొంగ దొంగతనానికి వెళ్లే ముందు దేవుడి ముందు చేతులు జోడించి ప్రార్థించాడు. ఓ స్వామి, నేను దొంగతనానికి వెళ్తున్నాను. పోలీసులకు పట్టబడకుండా సఫలంగా తిరిగి రావాలని నీ ఆశీర్వాదం కావాలి. కానీ దొంగతనం చేస్తూ పోలీసుల చేతిలో దొరికిపోయాడు. అప్పుడు అతను మళ్ళీ దేవుడిని ప్రార్థించాడు. ఓ దేవుడా, పోలీసులకు దొరికితే దొరికాను, కానీ లాఠీ దెబ్బలు పడకుండా కాపాడాలి. కానీ పోలీసులు అతనిపై కరుణ చూపకుండా తీవ్రంగా కొట్టారు. తర్వాత కోర్టుకు వెళ్ళిన దొంగ శిక్ష పడకుండా ఉండాలని మళ్ళీ దేవుడిని వేడుకున్నాడు. కానీ జడ్జి 6 నెలల జైలు శిక్షతో పాటు 10,000 రూపాయల జరిమానా విధించాడు. దొంగ ఎన్నిసార్లు దేవుడిని ప్రార్థించినా అతను చేసిన దొంగతనానికి తగిన కర్మ ఫలితాన్ని అనుభవించక తప్పలేదు. ఇలాంటి సంఘటనలు మన జీవితంలో ప్రతి ఒక్కరికి ఎదురవుతాయి. నువ్వు మంచి చేస్తే మంచి జరుగుతుంది, చెడు చేస్తే చెడు జరుగుతుంది. కాబట్టి మనం చేసే పనులు ధర్మబద్ధంగా ఉండాలి. స్వార్థం లేకుండా, ఫలితాన్ని ఆశించకుండా పనిచేసినప్పుడు మనకి మంచి ఫలితం దక్కుతుంది. మానవ జీవితానికి భగవద్గీత ఇచ్చే ముఖ్యమైన సందేశం ఇదే. అవునా కాదా చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.